సో ఇది చాలా బరువు ఉందండి. ఈసారి నాకు పెద్ద బరువు ఇచ్చేసారు, ఇది ఎత్తడం కష్టం. ఏంటి అంటే ఏంటండి ఇది?
వాటర్.
ఒక వాటర్. సో మనం పుట్టినప్పుడు మన మైండ్ ఇంతే ప్లెయిన్గా ఉంటుంది. Yes sir no? ఇంతే చాలా ప్యూర్గా ప్లెయిన్గా ఉంటుంది. Yes sir no? మన పుట్టిన చంటి పిల్ల మన పక్కన పాము వస్తుంది, ఏమైనా అవుతుంది మనకి? పులి వస్తుంది, ఏం జరిగినా ఏం భయం ఉండదు. Yes sir no? చాలా ప్లెయిన్గా ఉంటుంది, ఏమైనా సాధించవచ్చు. ఓకేనా? ఏమైనా చేయొచ్చు. ఇది చాలా ప్లెయిన్, చాలా ప్యూర్. కానీ ఇలాంటి మైండ్లోని మనకి కొన్ని భయాలు అనేది ఇవ్వడం జరిగింది. ఎవరు మన భయంలో ఉంచాలనుకున్నారు? ఎందుకు చాలామంది సక్సెస్ అవ్వలేకపోతున్నారంటే మనకు తెలియకుండానే మన లోపల చాలా ఫియర్స్ వెళ్ళిపోయాయి, చాలా భయాలు వెళ్ళిపోయాయి. చిన్నప్పటి నుంచి ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చారు మనకి. ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చారు? ఏం ట్రైనింగ్ ఇచ్చారు అంటే మన మైండ్ సెట్ ఇప్పుడు ఎందుకు ఇలాగుంది? మన చిన్నప్పుడు మన ఇంట్లో పెరిగిన వాతావరణం, అంటే మన అమ్మగారు, నాన్నగారు, తాతయ్య గారు, అమ్మమ్మ గారు, ఓకే, మన అంకులు, మన చుట్టాలు, అదంతా కొంచెం పెరుగుతుంది కొద్ది ఇరుగు పొరుగు, ఎసాను. ఆ తర్వాత మన స్కూల్స్కి వెళ్ళిన తర్వాత గురువుల నుంచి, తర్వాత ఫ్రెండ్స్ నుంచి, ఇలాగంతా ఏమైపోయింది మన మైండ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంత ప్లెయిన్గా ఉన్నటువంటి మన మైండ్ని, ఇంత ప్లెయిన్గా ఉన్న బాటిల్ని, సో మనం ఏమైనా సాధించవచ్చు. అలాంటి మైండ్ని మన చుట్టుపక్కల ఏం చెప్పారు? అబ్బబ్బబ్బా నువ్వు పరిగెట్టద్దు, పడిపోతావు, నీ వల్ల ఏం కాదు, నీకు చేత కాదు, ఎంత ఉంటే అంతలోనే ఉండు, మంచం ఎంత ఉందో అంత ముడుచుకొని పడుకో, నీ ముఖము నీకంత సీన్ లేదు, నువ్వేం చేయలేవు, నీకంత ఇది లేదు. ఎసాను నువ్వు చేయని సాధించాలంటే పెద్ద పెద్ద డిగ్రీలు ఉండాలి, పెద్ద పెద్ద చదువులు ఉండాలి, పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండాలి, పెద్ద పెద్ద నీకు అన్ని ఎడ్యుకేషన్స్ ఉండాలి. ఎసాను సో అలాంటప్పుడే నువ్వు సక్సెస్ కాగలవు, నీ వల్ల కాదు, నీ మొహం, నువ్వేం చెయ్యొద్దు, అవునా కదా? ఇలా మనకి రకరకాలుగా రకరకాల నువ్వు పరిగెట్టద్దు, అక్కడ పరిగెట్టద్దు, ఇక్కడ పరిగెట్టద్దు, అదెక్కద్దు, ఇదెక్కద్దు, అమ్మో నువ్వు ఆడతాను అసలు బయటికి వెళ్ళకూడదు. ఎసాను ఇలాంటి రకరకాలుగా రకరకాలుగా ఏం చేశారు మన మైండ్ని ఇలా కలుషితం చేసేసారు. ఇప్పుడు మన మైండ్ ఏముందండి? అందరూ చెప్పి అంటే మనకంటూ ఒక లేబుల్ ఉంది, కానీ అందరూ వేసిన లేబుల్ మన మైండ్లో తెలియకుండా ఏదో ఒకటి గట్టి ముద్ర పడిపోయింది. ఆ ముద్ర వల్ల నేనేం చేయలేనేమో, నా వల్ల ఏం కాదేమో అని చెప్పేసి భయంలోకి ఇలా వెళ్ళిపోయింది. మన మైండ్ అంతా పొల్యూషన్. ఇప్పుడు నేనేం చేయలేను, నా లైఫ్లో ఎన్నో చేశాను, ఎన్నో ట్రై చేశాను, జాబ్లో సక్సెస్ కాలేకపోయాను, చదువులో సక్సెస్ కాలేకపోయాను, ఎక్కడ ఏం చేయలేకపోయాను, నా వల్ల ఏం కాదు అని చెప్పి ఒక మైండ్ సెట్ ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. ఎసాను మా ప్రయత్నం ఈ 2 డేస్ ప్రయత్నం ఏంటంటే మిమ్మల్ని ఒక ప్యూర్గా చేయాలి, ఏమైనా చేయగలరు, ఏమైనా సాధించగలరని ఒక చెప్పే ఉద్దేశంతో ఇక్కడ మేము ఇక్కడ ఈ ట్రైనింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా మనం పాజిటివ్ చేస్తామంటే, ఉన్నటువంటి ఈ యొక్క మైండ్ని మనం ఏం చేస్తామంటే మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో, పాజిటివ్ ఇన్ఫర్మేషన్తో నువ్వు చేయగలవు, నువ్వు చెందగలవు, నువ్వు సాధించగలవు, నువ్వే లైఫ్లో సక్సెస్ కాగలవు. You are the great, you are a dreamer, you are excellent, you are the top of the world, you are the great, you are excellent, you are phenomenal, నువ్వే సాధించగలవు, నువ్వే చేయగలవు, నువ్వే చెందగలవు అని చెప్పేసి మనం మంచి మంచి ట్రైనింగ్స్తో ఏం చేస్తే లైఫ్లో సక్సెస్ అవుతావు, ఎలా ఉండాలి, ఎలా మారాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, ఏం చేస్తే మనకు సక్సెస్ దొరుకుతుంది అని చెప్పి ఇలా మనం ఈ మొత్తం రోజు ఇంట్రడక్ట్ చేసే ట్రైనింగ్, ట్రైనింగ్, ట్రైనింగ్ ప్రోగ్రామ్ మొత్తం మన లైఫ్ అంతా మొత్తం మన మైండ్ అనేది. సో ఇలా మనం మంచినీరు పోస్తున్న కొద్ది, పోస్తున్న కొద్ది, పోస్తున్న కొద్ది ఏమైపోతుంది? ఫుల్ ప్యూర్ మైండ్ అయిపోతుందా లేదా? ఏమైనా సాధించగలం కదా, ఏమైనా చేయగలం కదా. మనం సక్సెస్ అవ్వడానికి పుట్టాం, ఎస్ are no? మన పుట్టుకలోనే గెలుపు ఉంది, ఎస్ are no? So అలాంటి సక్సెస్ గురించి ఈరోజు మనం చేస్తున్నామన్నమాట. సో నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు. You're the fantastic, you're the top of the world, you're the great, you're excellent, you're the phenomenal person, you're the top great of the great person. మళ్ళీ వాటర్ మొత్తం ప్యూర్ అయిపోయింది. ఈ 2 డేస్లో మీకు జరగబోయేది ఇదే. మీ మైండ్ సెట్ చేంజ్ చేస్తాము, మీకు ట్రైనింగ్ ఇస్తాము, మీకు సక్సెస్ కావాల్సిన క్వాలిటీస్ అన్నీ మీలో నింపబడతాయి. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే కష్టపడి పనిచేస్తారో నెక్స్ట్ బూట్ క్యాంప్కి ఇక్కడ స్టేజ్ మీదకి రావచ్చండి. అటువంటి గొప్ప ఫినామినియల్ ట్రైనింగ్ అండి this the boot camp. ఓకేనా?